ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నట్లు మంత్రి నారాయణ స్పష్టం చేశారు. పేదల కడుపు నింపే అన్నా క్యాంటీన్లను గత ప్రభుత్వం సచివాలయాలు, బ్లీచింగ్ నిల్వ కేంద్రాలుగా మార్చిందని మండిపడ్డారు. రేట్లు పెంచకుండా గతంలో మాదిరిగానే 5 రూపాయలకే అల్పాహారం, భోజనం అందించనున్నట్లు తెలిపారు. పిడుగురాళ్లలో డయేరియా వ్యాప్తిపైన మంత్రి స్పందించారు. పైపులు మరమ్మతు చేయటం వల్ల డయేరియా సోకిందని తెలిపారు. మురికి కాలువల నిర్వహణ విషయంలో జాగ్రత్త వహించాలని అధికారులకు సూచించినట్లు తెలిపారు. మురుగు కాలువల్లో సిల్ట్ తీసుకునేందుకు 106 మున్సిపాలిటీలకు 50 కోట్లు విడుదల చేసినట్లు మంత్రి వెల్లడించారు.
దాదాపు ప్రతిరోజు 2,25,000 మంది భోంచేస్తున్నారు. అటువంటి అన్నా క్యాంటీన్స్ని గత ప్రభుత్వం పూర్తిగా మూసేసింది. ఒక కక్ష సాధింపుతో ఆ ప్రభుత్వం చేసింది. కొన్ని అన్నా క్యాంటీన్స్లో సెక్రటరియట్లు పెట్టారు, కొన్ని అన్నా క్యాంటీన్స్ని గోడౌన్లుగా పెట్టుకున్నారు, కొన్ని అన్నా క్యాంటీన్స్ని బ్లీచింగ్ పౌడర్ వేసుకోవటానికి పెట్టుకున్నారు. ఇట్లా రకరకాలుగా అన్నా క్యాంటీన్స్ మొత్తాన్ని నిర్వీర్యం చేశారు. వాటికంతా కొన్ని మరామతులు చేయాల్సింది, దానికి టెండర్లు ఇచ్చాము. కొన్నిట్లో వర్క్ స్టార్ట్ అయింది, కొన్నిట్లో వర్క్ జరగబోతూ ఉంది. బహుశా ఈ వర్క్ అంతా నెక్స్ట్ మంత్ ఆగస్టు 10కి పూర్తి అయ్యేటట్టుగా ఆదేశించాం. పెంచేదేం లేదు, సేమ్ రేట్స్ 5 రూపాయలతో యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా చేసే విధంగా చేయడం జరిగింది. దాదాపు అన్ని ఆర్ఓ ప్లాంట్లలో యాక్చువల్గా బ్యాక్టీరియా బయటపడింది. అవి క్లోజ్ చేసిన తర్వాత సిటీలో అక్కడ డయేరియా కంట్రోల్కి వచ్చింది. వీలైనంత వరకు డ్రైన్స్లో మురుగు లేకుండా చేయటం కోసంగా అన్ని మున్సిపాలిటీస్కి యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, సిల్ట్ తీయమని. మున్సిపల్ కార్పొరేషన్స్ కాకుండా మిగిలిన 106 మున్సిపాలిటీస్కి 50 కోట్ల రూపాయలు ఈరోజు దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. మనకి ఈ ప్రాబ్లమ్స్ పోవాలంటే ఖచ్చితంగా underground drainage system, underground drinking pipe lines రావాలి. అమృత్ 1, అమృత్ 2, అమృత్ 1 టైం అయిపోయింది కానీ 100% పూర్తి చేయాల. అమృత్ 2 అయితే అసలు ఆల్మోస్ట్ టేకప్ చేయాలి. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ షేర్ వేయాలి, మున్సిపాలిటీ షేర్ వేయాలి. గత ప్రభుత్వం ఆ షేర్ ఇవ్వనందువల్ల ఆ వర్క్లన్నీ పూర్తిగా అయిపోయినాయి. వాటిలన్నిటి రివైజ్ చేసి చేయటానికి కొంత సమయం పడుతుంది. అందువల్ల ప్రజలందరినీ కొద్దిగా ఓపికగా ఉంటే అవన్నీ చేసి మళ్ళా మున్సిపాలిటీస్ని గత 2014 నుంచి 19 దాకా ఎలా ఉందో ఆ విధంగా గాడిలో పెట్టడం జరుగుతుంది.